అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిషన్ల పంపిణీ లాల్గడి మలప్పేట్ గ్రామంలో అభయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామంలోని నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్యతిథిగా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మల్లారెడ్డి విచ్చేసి డెబ్బై మిషన్లను మహిళలకు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఇంటికే పరిమితం కాకుండా స్వశక్తితో ఎదగాలని కష్టపడి పట్టదులతో పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదని నేను కూడా నా చిన్ననాటి నుండి కష్టపడి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగానని ఆయన అన్నారు ఈ సందర్భంగా అభయ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా సుమారు డెబ్బై మంది మహిళలకు కుట్టు మిషన్పై శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో షామీర్పేట్ ఎంపీపీ ఎల్లుబాయ్ బాబు జడ్పీటీసీ అనితాలయ్య ఎంపీటీసీ ఇందిరా రాజరెడ్డి మమతా బాయ్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి వివిధ గ్రామాల మాజీ సర్పంచులు మోహన్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కుమార్ యాదవ్ బీఆర్ఎస్ నాయకులు సతీష్ రెడ్డి యూసఫ్ ఖాన్ బీఆర్ఎస్ మండల యూత్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు लोगी है मैं का नहीं हूं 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 मैं

మాజీ సర్పంచ్ ఊర్లో అన్ని రకాలు కూడా అందంగా ఏ ప్రాబ్లం లేకుండా చేసినాం అజిత్ కానీ మిర్జా కానీ హెచ్లకు రోడ్డు కానీ ఊళ్ళ రోడ్డు కానీ స్కూల్ కానీ అసలు ఇంత రూపాయి పని లేకుండా చేసినట్టు మన సినినే అందరికీ మనం చేసే పనిచే చరిత్రలో ఇచ్చుకొని ఆ పని కలకడి మళ్ళకు చాలా బాగా ఇష్టం చాలా అదే మాదిరిగా మా అక్క ఎస్పీటీసీ అక్క ఆమె కూడా మంచిగా అన్ని రంగాలు కూడా సహకారం చేసి మంచిగా అభివృద్ధి చేసేది అదే మాదిరిగా మా సోదరి మంది అనిత ఎస్పీటీసీ మా సోదరి మరి ఎదుబాయ్ అమ్మ ఎంపీటీ గారు మిగతా మాజీ సర్పంచ్లు ఉప సర్పంచులు మా ప్రెసిడెంట్లు అందరు కూడా పేరు చాలా సంతోషం ఆడపిల్లలు ఎప్పటికీ ఎప్పటికీ ఇంటికి పరిమితం కావచ్చు మీరందరూ కూడా పెళ్లి చేసేది మీరు కష్టపడుతున్నారు కానీ డబ్బులు రాని కష్టపడుతున్నారు మంచిగా పొత్తున్నే లేచి వంటలు చేస్తున్నారు ఇల్లు పూడ్చుకుంటున్నారు ఆకి సాఫ్ చేస్తున్నారు సాంపి చల్లుతున్నారు బట్టలు కుడుతున్నారు మీ భర్తలకు పిల్లలకు స్కూల్కు అన్ని కూడా టిఫిన్లు కట్టిస్తున్నారు ఎన్నో బాధలు పడుతున్నారు కానీ మీరు ఇంకో లెవెల్ కష్టపడితే బాగా సక్సెస్ అవుతారు ఇటువంటి స్కిల్స్ కానీ ఇటువంటి పొటిషన్లు కానీ ఇవన్నీ కూడా మీ భర్తల ఆదాయం మీద మీరు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ డబ్బులతోటి కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ సంపదలతోటి కొద్దిగా మీరు విషయాలతోటి వెయ్యి పదివేలు పన్నెండు వేలు సంపాదించాలనుకో మీకు ఒక ఇది వస్తుంది ఆశ అవుతుంది ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది అరే మా మేము కష్టపడుతున్నాము మా డబ్బులతోటి మా కష్టంతో మా కాలం మీద మేము నిలబడుతున్నాము మా బట్ట ఆదాయం మీద కూడా మేము నిలబడుకున్నా మాతో నేను నడుస్తుంది అని చెప్పి ఒక ఇప్పుడు ఒక పదేళ్ళ కింద అమ్మ అప్పుడు నీలా అనే కూర్చున్నాం కానీ పెద్ద లీడర్ అయిపోయింది నెలకు మా నేను నిన్న నాలుగు లక్షలు అని చెప్పిన రెండు లక్షలు అయితే గ్యారంటీగా చంపాయి బట్టల వ్యాపారం చేస్తుంది ఇప్పుడు హుషారులేరు అన్నట్టు కాదు మీరు కూడా లేరు కానీ మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటోళ్ళు లేదు బయటిని బయటికి తీసుకొచ్చి మనం కావాలి ఇప్పుడు ఆశ కానీ హుషా కానీ విచిత్ర కానీ మీకు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఒక ప్రొఫ్మిషన్ ఇస్తున్నారు అంటే మామూలు చిన్న ఆదాయం అయినా కానీ ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది మేము కూడా మా పదివేలు సంపాదించగలుగుతున్నాం ఆ

మీరు పైసలు వచ్చే పనులు చేయాలి మీరు కరెక్ట్ పని చేస్తే మామూలుగా సంపాదించాలి మీకు మామూలు తెలియజేట లేవు మీరు అవి ఒంటకే పరిమితం కావద్దు ఇప్పటిసంది రేపటి నుంచి మీరు ఫుడ్ మిషన్ తీసుకోవాలి ఇంకో పని చేయాలి రెండు మూడు ఏదైనా చిన్న వ్యాపారం చేయండి ఏదన్నా మీకు నలుగురు లాంటి ఒక వ్యాపారం పెట్టుకోవాలి నలుగురు లాంటి ఏదైనా ఏదైనా కేంద్రం పెట్టుకోవాలి ఏం చేయాలి రేపు ఒక బ్లౌజ్ కుడితే కూడా మూడు వేలు రెండు వేలు మూడు వేలు చాలా దృఢమైన బ్లౌజ్ కూడా అంత ఫ్యాషన్ అయిపోయింది ఫ్యాషన్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా రకరకాలు చేసుకోవచ్చు కానీ ఇవన్నీ కూడా ఏ బేరం చేస్తే నష్టం లేని బేరాలు మీరు ముందుకు వచ్చి బయటకు వచ్చి చేస్తే మీ అంతా హుషారు ఎవరు లేరు మీ అంత పట్టుదలతో వాళ్ళు ఎవరు కూడా లేరు దయచేసి ఇప్పటి సందే అన్న నా మాట మీద నమ్మి నేను కూడా వాళ్ళని చిన్నప్పుడు నాకు పాలమ్మిన పూల మీద అమ్మినా నా పెళ్ళి అప్పుడు నేను ఎట్టుకున్న కుట్టే చిట్టింగ్ చేసినా బోర్వేలు నడిపించినా ఇక రకరకాల వ్యానం చేస్తూ ఉంటే హుషారైనా పోతే కొట్టుకునే కొట్టుకుంటే కూడా మీరు వచ్చినట్టు మీరు కూడా బయటికి రావాలి ఈరోజు మీరు కూడా రకరకాల పనులు వ్యాపారం చేయాలి బిల్డింగ్ కానీ టైలరింగ్ కానీ ఏదో ఒకటి కొద్దిగా నష్టం కూడా వస్తుంది ఇబ్బందులు కూడా వస్తాయి భరించుకోవాలి మళ్ళా పొందుకోవాలి అప్పుడే మనసు సక్సెస్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ముందు పోవాలి మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఫుల్ చేస్తుంది కాబట్టి మీరు అందరు కూడా చాలా గొప్పలు కావాలి ధనవంతులు కావాలి వ్యాపారస్తులు కావాలని మీ అందరినీ కోరుకుంటున్న భావంతుని అందరి కూడా నమస్కారం భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్